హలో అందరికీ నమస్కారం. Welcome back to Let's Learn Holistically. సమగ్రంగా నేర్చుకుందాం. సో మనం ఈరోజు స్మృతిలోని అంశాల గురించి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ స్మృతి భావన, స్మృతి అర్థం, అలాగే స్మృతికి సంబంధించిన నిర్వచనాలు, స్మృతి ప్రక్రియ ఎలా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గత వీడియోలో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటారో ఆ వీడియో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసి తర్వాత ఈ వీడియో చూడండి, ఎందుకంటే కంటిన్యూషన్ కదా. సో అది అర్థమవుతే ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ స్మృతిలో అంశాలు. మీరు ఎప్పుడు కూడా ఒక కాన్సెప్ట్ని బుక్కిష్ నాలెడ్జ్గా, అంటే బుక్లో ఉన్నది మాత్రమే మనకి కొత్తగా ఇచ్చాడు, మనకి తెలియదు అనేటువంటి దానితో చూడకండి అనే పెర్సెప్షన్ పక్కకు తీసేసి ఒక్కసారి స్మృతిలో అంశాలు ఆ టైటిల్లోనే ఒక్కసారి రెండు నిమిషాలు ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. స్మృతి అంటే మెమరీ, మెమరీ అంటే జనరల్ వర్డ్స్లో వాడికి బాగా గుర్తుంటుందిరా, అసలు మర్చిపోవట్లేదాడు, సో ఆడు ఎక్సలెంట్ మెమరీ పవర్ ఆడిది. సో ఇలాంటి వర్డ్స్ని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే అర్థం ఏంటి? వాడు ఎక్కువ కాలం చదివింది ఎక్కువ కాలం గుర్తుంచుకుంటున్నాడు, లేదా ఎగ్జామ్లో ఆ చదివింది మంచిగా గుర్తుపెట్టుకుని గుర్తించ గుర్తుకు తెచ్చుకుని రాయగలుగుతున్నాడు. సో ఇదే కదా మెమరీ పవర్. ఒక వ్యక్తికి మెమరీ పవర్ ఉంది అని మనం అనడానికి రీజన్ ఏంటి? ఇవి రెండే కదా, ఎక్కువ కాలం గుర్తుంచుకోవడం, ఆ గుర్తు అది గుర్తుకు తెచ్చుకోవడం సరైన సమయంలో. సో ఇదే ఇదే కాన్సెప్ట్ని మనం ఇప్పుడు స్మృతిలో అంశాలు నేర్చుకునేటువంటి ఈ కాన్సెప్ట్లో మనం ఉపయోగిద్దాం. సో ముఖ్యంగా గుర్తించుకోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం, ఈ రెండు మెమరీ అనుకుంటున్నాం. మరి గుర్తించుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి? వాడు చదవాలి. అంటే ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఒక వ్యక్తిని ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు. ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ వ్యక్తి ఫస్ట్ ఏం చేయాలి? ఒక పుస్తకాన్ని ఎదర వేసుకుని చదవాలి. ఒక పుస్తకాన్ని చదవాలి. ఒక పుస్తకాన్ని చదువుతాడు. చదవడం అంటే అతను బ్రెయిన్లోనికి ఆ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు ఎక్కించుకుంటాడనమాట. సో that is మనకి అభ్యసనం అంటాం. అభ్యాసనమే కదా నేర్చుకోవడం అంటే. సో బ్రెయిన్లోకి ఎక్కించిన తర్వాత అది కొన్నాళ్ళ పాటు బ్రెయిన్లో ఉంటుంది. సో that is ధారణ. That is ధారణ అంటాం. సో ధారణ అనేది కొన్నాళ్ళ పాటు అంటే బ్రెయిన్లో మనం ఏదైతే చదివామో అది కొన్నాళ్ళ పాటు నిలవ ఉన్నదని ధారణ అంటాం. ఆ నిలవ ఉండిన తర్వాత మనం సరైన సమయంలో అంటే ఎగ్జామినేషన్లో మనం ఏం చేస్తాం? ఎగ్జామినేషన్లో మనం ఏం చేస్తామంటే పునఃస్మరించుకుంటాం అన్నమాట. పునఃస్మరించుకుంటాం అంటే గుర్తుకు తెచ్చుకుంటాం, గుర్తుకు తెచ్చుకుంటాం. ఓకే, ఇది పునఃస్మరణ. మరి ఒక్కొక్కసారి ఎగ్జామినేషన్లో మీకు బహుళైచ్ఛిక ప్రశ్నలు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రావచ్చు. అంటే ఆప్షన్స్ ఉంటాయి వాటికి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రావచ్చు. ఒక్కొక్కసారి మీకు ఎస్ఐ టైప్ క్వశ్చన్స్ రావచ్చు. అంటే క్వశ్చన్ ఉంటుంది, మనకి ఆన్సర్ మనం గుర్తు తెచ్చుకుని రాయాలి. ఎస్ఐ టైప్ వచ్చినప్పుడు పునఃస్మరణ చేస్తామన్నమాట. అంటే మొత్తం మనం ఏదైతే చదివామో అదంతా కూడా గుర్తుకు తెచ్చుకుంటాం. అంటే ధారణలో ఉన్నటువంటి విషయం అంతా కూడా గుర్తుకు తెచ్చుకుని ఎస్ఐ టైప్ క్వశ్చన్స్లో రాస్తాం. దాన్నే పునఃస్మరణ అంటాం. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో ఆప్షన్స్ ఉంటాయి చూడండి. అంటే ఆన్సర్లు మనం ఎదురుగుండానే కనపడితే దాంట్లో కరెక్ట్ ఆన్సర్ని మనం ఎన్నుకోవాలి. సో ఎన్నుకోవాలి కాబట్టి ఇక్కడ పునఃస్మరణ చేయం. ఇక్కడ ఏం చేస్తాం? గుర్తిస్తాం అన్నమాట. కాబట్టి గుర్తింపు. సో ఒకవేళ మీకు సరిగ్గా చేయలేకపోతున్నారనుకోండి ఎగ్జాము, అప్పుడు మీరు ఏం చేస్తారు? పునరభ్యాసనం, మరలా తిరిగి అభ్యసిస్తారన్నమాట. మరలా తిరిగి పునరభ్యసిస్తారు. నాకు గుర్తుంటలేదు, ఎగ్జామ్ జ్ఞప్తికి తెచ్చుకోలేకపోతున్నానని చెప్పి మీరు ఏం చేస్తారు? మరలా వెళ్ళి మళ్ళీ చదువుకుంటారు. సో అంతే కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ dscకే చదువుతున్నాడు ఒక విద్యార్థి. dscకి చదువుతున్నప్పుడు ఒక psychology లోని అంశాలను చదివాడు. చదివిన తర్వాత అంటే చదవడం అంటే అభ్యాసనం. అభ్యాసనం అయిన తర్వాత కొంతకాలం పాటు మెదడులో ఉండడాన్ని ధారణ అంటారు. సో అభ్యసించిన అంశాలు మెదడులో ఉండడాన్ని. ఆమె అప్పుడు dsc exam రాస్తున్నాడు. ఎగ్జామ్ రాసేటప్పుడు టూ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చారు అనుకోండి. ఒకటి ఎస్ఐ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చారు, ఒకటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇచ్చారు. ఎస్ఐ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఆ విద్యార్థి ఏం చేస్తున్నాడు? పునఃస్మరణ చేస్తున్నాడు. అంటే మొత్తం అతను చదివినంతా కూడా గుర్తుకు తెచ్చుకుంటున్నాడు. సో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఆ ఆప్షన్స్లో ఏది కరెక్టో గుర్తిస్తున్నాడు అనమాట. అది గుర్తింపు. సో ఇక్కడ మార్క్స్ తక్కువ వచ్చినాయి, ఏం చేయలేకపోతున్నాడు. ఏం చేయలేకపోతుంటే ఆ పరీక్షలో అప్పుడు ఏం చేస్తాడు? మరలా ఇంటికి వచ్చేసి నెక్స్ట్ dsc కోసం చదువుకుంటూ ఉంటాడనమాట. దాన్నే పునరభ్యాసనం అంటాం. సో ఇది స్మృతిలోని అంశాలు. అర్థమైందా? సో ఇప్పుడు బట్టి పట్టాలా? బట్టి పట్టక్కర్లేదు కదా. సో మనం ఏ విషయాన్నైనా మనం మన పర్సెప్షన్, మనం అర్థం చేసుకునేటువంటి తీరు మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఓకే, ఈ దీంట్లో ఇంకా లోతుగా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అభ్యసనం. స్మృతి అంశాల్లో మొట్టమొదటి సోపానం ఏంటంటే స్మృతి ప్రక్రియలో అభ్యాసనం అనేది మొట్టమొదటి సోపానం. మనోవైజ్ఞాన శాస్త్రవేత్తల ప్రకారం మంచి అభ్యాసన జరగాలంటే ఈ క్రింది పద్ధతులను అవలంబించాలన్నమాట. సో మనకు కూడా యూజ్ అవుతాయి. సో ఏంటివి? మీనింగ్ఫుల్ లెర్నింగ్ ఉండాలి. అంటే అర్థవంతంగా, ఏదైనా అర్థవంతంగా నేర్చుకోవాలి.
సో అర్థవంతంగా అమర్చి నేర్చుకోవడం ద్వారా మనకి ఎక్కువ కాలం గుర్తుంటుందన్నమాట ఆ విషయం. అలాగే ఒకే దఫాలో నేర్చుకోవాలి. సో నేను చూడండి, అభ్యాసనం అంటే ఇలా, ధారణ అంటే ఇలా, పునరుస్మరణ అంటే ఇలా అని అని ఒక్కొక్కటి కాకుండా ఒకే దఫాలో చెప్పేసా మొత్తం అని కూడా. అంటే స్మృతిలో అంశాలన్నీ కూడా ఒకే దఫాలో చెప్పేసా. సో అలా అని చెప్పి స్మృతి టాపిక్ని అంతటిని ఒకే దఫాలో చెప్పినా చెప్పలేదు కదా. స్మృతి నిర్వచనాలు, భావన, అర్థం ఒక వీడియోలో చేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు స్మృతిలో అంశాలు ఈ వీడియోలో చేసుకుంటాం. నెక్స్ట్ స్మృతి రకాలు ఒక వీడియోలో చేసుకుంటాం. అంటే ఎక్కడ పార్ట్స్గా విభజించాలి, ఎక్కడ ఒకే దఫాగా చదవాలి అనేటువంటి విషయం మనకు తెలియాలి. సో ఫస్ట్ ఒకే దఫాలో లెర్నింగ్ చేయాలి. నెక్స్ట్ అభ్యసించేటప్పుడు విద్యార్థుల్లో మధ్య మధ్యలో విరామం తీసుకుంటూ అభ్యసించాలండి. సో మధ్య మధ్యలో మీరు మార్నింగ్ సిక్స్కి అలా కూర్చుని చదవడం ప్రారంభించి నైట్ ఎయిట్ వరకు చదివారనుకోండి. సో మధ్య మధ్యలో గ్యాప్స్ తీసుకుంటూ చదవాలి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఒక గంట లేదా ఒక గంటన్నర మీరు ఒకే చోట కూర్చొని చదివినప్పుడు ఖచ్చితంగా మీకు బ్రెయిన్ సహకరించదు, నిద్ర వస్తుంది. ఆ నిద్రలో మీరు చదువుతున్నారు అనుకుంటారు కానీ ఎటువంటి వర్క్ చేయరు. సో చదవలేరు మీరు. సో కాబట్టి ఏం చేయాలంటే మధ్య మధ్యలో ఒక గంటకి రెండు గంటలకి మనం కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఒక five minutes ten minutes gap తీసుకుంటూ వాటర్ తాగుతూ సో ఇలా చదువుకోవాలన్నమాట. అలా చదువుకున్నప్పుడు బ్రెయిన్ అనేది సహకరిస్తుంది, ఎప్పటికప్పుడు రీఫ్రెష్ అవుతుందన్నమాట. సో అది. నెక్స్ట్ అభ్యసన అంశాలను భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగాన్ని అభ్యసించుకుంటూ ముందుకు వెళ్ళాలి. చెప్పాను కదా నేను, ఇక్కడ ఎక్కడ భాగాలుగా విభజించాలి, ఎక్కడ ఒకే దఫాలో చదవాలనేటువంటి విషయాన్ని మనకు తెలియాలి. ఒకే దఫాలో చదవాలి ఎప్పుడు ఆ అభ్యసించేటువంటి అంశం అంతా కూడా ఒకేసారి ఇంటర్లింక్ అయిన ఉన్నప్పుడు, ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఒకే దఫాలో చదవాలి. అలాగే అభ్యసించే అంశం బాగా పెద్దదున్నప్పుడు కొంచెం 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 చదువుకుంటూ మొత్తం చదువుకోవాలి. సో అలా. నెక్స్ట్ విషయాంశాలను మొత్తంగా, సంపూర్ణంగా, పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు చదివి నేర్చుకోవడం. సో ఇలా కూడా నేర్చుకోవచ్చు. హోల్ మెథడ్ ఆఫ్ లెర్నింగ్. మొత్తంగా అంటే ఇక్కడ మొత్తంగా నేర్చుకోవాలంటున్నాడు, పార్ట్స్ పార్ట్స్గా నేర్చుకోవాలంటున్నాడు. ఏంటి కన్ఫ్యూజన్? కన్ఫ్యూజన్ ఏమక్కర్లే. సో మొత్తంగా అంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉన్నప్పుడు మొత్తంగా నేర్చుకోవడమే ఉత్తమం. ఒకదానికొకటి ఇంటర్లింక్ లేదు, ఒక పెద్ద పారాగ్రాఫ్ ఉంది అన్నప్పుడు చిన్న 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 పారాగ్రాఫ్లు నేర్చుకుంటూ పోతూ మొత్తం నేర్చుకోవడం ఉత్తమం. సో అలా. సో ఏకాగ్రతతో నేర్చుకోవడం, కాన్సన్ట్రేషన్ ఉండాలి. దేనికైనా ఏ పని చేయాలన్నా మనకి కాన్సన్ట్రేషన్ అనేది ముఖ్యం. సో అలాగే నేర్చుకోవాలనేది మొదటి మెట్టుగా చెప్పడం వల్ల పై పద్ధతులు ఉపయోగించి విషయాంశాలు నేర్చుకుంటే అవి స్మృతి పదంలో ఎక్కువ కాలం గుర్తుంటాయి. అందుకే ఇవన్నిటిని ఉపయోగించి అంటే అర్థవంతంగా అమర్చి నేర్చుకోవాలి, కాన్సన్ట్రేషన్తో నేర్చుకోవాలి. అలాగే మొత్తంగా నేర్చుకోవాలి, ఒకే దఫాలో నేర్చుకోవాలి. పెద్దగా ఉన్నటువంటి విషయం చిన్న చిన్న భాగాలుగా నేర్చుకుంటూ మొత్తం నేర్చుకోవాలి. సో ఇదంతా కూడా అభ్యసించ అభ్యసనం అనేటువంటి ఒక కాన్సెప్ట్లో మనం సులువుగా ఎలా నేర్చుకోవాలనేటువంటి ఒక టెక్నిక్స్, ట్రిక్స్ మనకి ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఎందుకంటే అభ్యసనం అనేది చెప్పుకున్నాం కదా, స్మృతి ప్రక్రియలో మొట్టమొదటి సోపానం. సో మొట్టమొదటి సోపానం కంప్లీట్ అయింది. మరి నెక్స్ట్ ఏంటి అంటే dscకి చదివేటువంటి విద్యార్థి psychology పుస్తకాన్ని చదివేశాడు. సో చదివేసినప్పుడు ఆ చదివిందంతా ఎక్కడికి వెళ్తుంది? మెదడులోకి వెళ్తుంది. అది ఎంతకాలం గుర్తుపెట్టుకుంటాడు, మెదడులో ఎంతకాలం ఉంటుంది అనేది నెక్స్ట్ టాపిక్, that is ధారణ. ఓకే, అంటే స్మృతి ప్రక్రియలో రెండవ సోపానమే ధారణ. నేర్చుకున్న విషయాలను మెదడులో కొంతకాలం నిలుపుకోవడమే ధారణ అంటాం. అభ్యసన అంశాలు మన జ్ఞానేంద్రియాల ద్వారా మెదడు చేరి, మన జ్ఞానేంద్రియాల ద్వారా మెదడును చేరడం ఏంటి? ఎస్, మీరు పుస్తకం ఎదరబెట్టుకుని చదివినప్పుడు మీ కళ్ళు పనిచేస్తాయి, మీ నోరు పనిచేస్తుంది. మీ కంటి ద్వారా, మీ జ్ఞానేంద్రియ కళ్ళు కదా, ఆ కంటి ద్వారా మీరు జ్ఞానాన్ని మీరు మెదడుకు చేరవేస్తారు కదా. మెదడుకు చేరవేసినప్పుడు మెదడు ఏ ప్రక్రియ చేస్తుంది? స్మృతి చిహ్నాలని ఏర్పరచుకుంటుంది అన్నమాట. స్మృతి చిహ్నాలు ఏర్పడిన స్మృతి చిహ్నాలు బలంగా నాణ్యతతో ఏర్పడినప్పుడు అవి విరూపణకు గురికావు, మర్చిపోరు. గట్టి బలంగా ఏర్పడాలి. బలంగా ఏర్పడాలంటే చెప్పుకున్నాం కదా, మీరు బలంగా ఎక్కువసార్లు ఒక విషయాన్ని అర్థవంతంగా చదవాలి. నెక్స్ట్, గత అనుభవాలను లేదా అభ్యసన అంశాలను విద్యార్థులు పునఃస్మరించుకోవడం, నూతన అభ్యసన అంశాలకు అన్వయించడం ద్వారా ధారణ పెరుగుతుందండి. ధారణ ఎప్పుడు పెరుగుతుందంటే గుర్తుంచుకోండి, ఒకటి పై చెప్పుకున్నటువంటి అభ్యసన ట్రిక్స్ ఉన్నాయి కదా, అలా చెయ్యాలి. అర్థవంతంగా చదవడం, ఒకే దఫాలో చదవడం, ఇలా చేయాలి. రెండోది ఏంటంటే మీరు ఏదైతే అభ్యసిస్తున్నారో అభ్యసించినటువంటి అంశం, అభ్యసిస్తున్నటువంటి అంశం మీరు పూర్వ నాలెడ్జ్కి, మీ యొక్క ప్రీవియస్ నాలెడ్జ్కి లింక్ చేసుకోవాలి. అలాగే డైలీ లైఫ్కి అప్లై చేసుకోవాలి. ఈ రెండు చేస్తే ధారణ పెరుగుతుంది. అంటే మీరు అభ్యసన అభ్యసించినటువంటి అంశం ఎక్కువ కాలం మెదడులో నిలవ ఉంటుందన్నమాట. ఓకే, ఈ ధారణా శక్తిలో కూడా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి. ఒక వ్యక్తి ఒక పది రోజులు గుర్తుపెట్టుకోగలిగితే ఒక వ్యక్తి ఐదు రోజులు మాత్రమే గుర్తుపెట్టుకోగలుగుతాడు. సో వైయక్తిక భేదాలు దే ప్రతి దాంట్లో ఉన్నాయి. వైయక్తిక భేదాలను అధిగమించాలంటే మనం ఎక్కువగా శ్రమించాలి. ఎక్కువగా అభ్యసించిన అంశం పదే పదే మనం రివిజన్ చేయాలి. ఓకే, సో ధారణ ఒక రేఖ లక్షణాలు.
లక్షణాలు ఏంటంటే మనకు తెలుసు కదా, స్మృతి అంటే గుర్తు రావాల్సింది ఎబ్బింగ్హాస్ అని చెప్పుకున్నాం. ఆన్ మెమరీ అనేటువంటి గ్రంథ రచయిత పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఆన్ మెమరీ అనేటువంటి గ్రంథాన్ని రచించాడని చెప్పుకున్నాం. సో ఇతను ధారణ వక్రరేఖ గురించి మనకి చెప్పడం జరిగింది. సో ధారణ వక్రరేఖ మీరు చూస్తే ఈ క్రింది విధంగా ఉంటుందన్నమాట. గ్రాఫ్ చూసారు కదా, అభ్యసన వక్రరేఖల గురించి మనం చాలా విపులంగా నేర్చుకున్నాం ఆ రోజు. సో ఈ రోజు మనం ధారణ వక్రరేఖ గురించి నేర్చుకోబోతున్నాం. చూడండి. ఓకే, ఈ ధారణ వక్రరేఖలో మనకి వై యాక్సిస్లో చూసుకున్నట్లయితే వై యాక్సిస్లో చూసుకున్నట్లయితే అంటే why axis అంటే ఇది, ఎక్స్ యాక్సిస్ అంటే ఇది. సో why యాక్సిస్లో మనకి రిటెన్షన్, మెమరీ రిటెన్షన్ గురించి ఇచ్చారు. అంటే ఎంతవరకు ధారణ నిలుపుకోగలుగుతున్నాం, ఎంతవరకు గుర్తుంటుంది అనేది ఇక్కడ టైం ఇచ్చాడు. ఇప్పుడు టైం పెరిగే కొలది చూడండి, టైం పెరిగే కొలది మనకి ధారణ అనేది ఇలా తగ్గుతూ వస్తుంది. ఓకే, అల్టిమేట్గా తగ్గుతూ వస్తుంది అనేది మనకు తెలియాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి టూ డేస్లో టూ డేస్లో చూస్తే టూ డేస్లో చూస్తే ఇక్కడికి వస్తుంది. సో ఇక్కడికి టూ డేస్లో చూస్తేనే ఇక్కడికి వస్తుంది. అంటే టూ డేస్ కంటే ఇంకా ముందర మనం చూడాలి. చూస్తే ఇమీడియట్ రీకాల్ అంటే అప్పటికప్పుడు మనం చదివింది ఏదైతే ఉంటుందో అప్పటికప్పుడు మన మెదడులో ఎంత ఉంటుంది స్మృతి పదంలో అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అప్పటికప్పుడు. ఎందుకంటే చదివిన వెంటనే మనకి ఎక్కువ గుర్తుంటుంది కదా, మెదడులో మనం నిక్షిప్తం చేసుకుంటాం. నెక్స్ట్ ఇరవై నిమిషాల తర్వాత చూడండి, ఫాల్ అయిపోయింది, తగ్గిపోయింది. ఎంత శాతం మాత్రమే? సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ త్రీ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది. నెక్స్ట్ వన్ అవర్ తర్వాత చూడండి, ఇంకా ఫాల్ అయిపోయింది, సిక్స్టీకి ఫార్టీకి మధ్యలోకి వస్తుంది. నెక్స్ట్ నైన్ అవర్ తర్వాత చూడండి, ఫార్టీ కంటే బిలో అయిపోయింది. సో అలా టూ డేస్ తర్వాత అయితే మరలా కొంచెం తగ్గింది. నెక్స్ట్ ఫోర్ డేస్ తర్వాత six eight eight days ten days. So ఇలా చూసుకున్నట్లయితే ఇక్కడ టూ డేస్ తర్వాత మనకి తగ్గుదల అనేది చూడండి మరలా అంత ఇదిగా తగ్గట్లేదు. నిజంగా తగ్గితే నిజంగా తగ్గితే ఇది ఇలా కిందకు వచ్చేయాలి, బట్ తగ్గట్లేదు కదా. సో కాబట్టి జీరోకి వచ్చేయాలి. జీరోకి రావాలంటే రావట్లేదు, అక్కడ జీరోకి రావట్లేదు, అలా అని చెప్పి పెరగట్లేదు. సో ఎలా పెరుగుతుంది? నార్మల్గా అయితే మనం ఏదైతే చదివామో ఆ చదివినటువంటి అంశం ఇమీడియట్గా అప్పటికప్పుడు రీకాల్ చేసుకుంటే ఎక్కువ గుర్తుంటుంది, ఎక్కువ మెదడులో ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఒక ఇరవై నిమిషాల తర్వాత కొద్దిగా మర్చిపోతాం, మా ఒక తొమ్మిది గంటల తర్వాత ఇంకా మర్చిపోతాం. సో అదే రెండు రోజుల తర్వాత మర్చిపోతాం. సో అంటే ఇక్కడ విషయం ఏంటంటే మనకి రెండు రోజుల వరకు బాగా ఎక్కువ మర్చిపోతున్నాం. అంటే చదివిన అంశం మీరు టైం పెరిగే కొలది తగ్గుతుంది అని మనం అనుకుంటున్నాం. టైం పెరిగే కొలది తగ్గినప్పటికీ ఎక్కువ తగ్గుదల ఎప్పుడు వస్తుంది? ఫస్ట్ ఫస్ట్ డేస్లోనే మనకు వస్తుంది. అంటే చదివిన టూ డేస్లోనే మనకి ఎక్కువ తగ్గుదల వచ్చేస్తుంది. అమాంతం పడిపోయింది అక్కడ. ఎక్కువ తగ్గుదల, ధారణ యొక్క తగ్గుదల ఫస్ట్ టూ డేస్లోనే వచ్చేస్తుంది. అంటే ఫస్ట్ టూ డేస్లోనే మనం మర్చిపోతాం ఎక్కువగా. దాని తర్వాత ఆల్రెడీ మనం మర్చిపోతాం కదా, ఇంకేంటి మర్చిపోనకుంటుంది, కాబట్టి అది స్లోగా జరుగుతుంది అన్నమాట. సో ఇది అర్థం కాకపోతే ఒకసారి పట్టికలో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. చూడండి ఇక్కడ. సో అభ్యసన అభ్యసించిన తర్వాత కాలం స్మృతి శాతము, విస్మృతి శాతము. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత మీరు psychology చదివారు, ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత మీకు ఎంత గుర్తుందంటే యాభై మూడు పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది. అదే రెండు రోజుల తర్వాత అయితే ముప్పై ఒకటి పర్సెంట్ గుర్తుంటుంది. సో పదిహేను రోజుల తర్వాత అయితే ఇరవై ఐదు పర్సెంట్, ముప్పై ఒకటి రోజుల తర్వాత అయితే ఇరవై రెండు పర్సెంట్. నేను చెప్పినట్టు స్మృతి అనేది తగ్గిపోతుందండి, అల్టిమేట్గా తగ్గుతుంది. అంటే మీకు గుర్తుండడం అనేది తగ్గిపోతుంది రోజులు పెరిగే కొలది, రోజులు పెరిగే కొలది గుర్తుండడం తగ్గిపోతుంది. విస్మృతి అనేది పెరిగిపోతుంది, అంటే మర్చిపోవడం పెరిగిపోతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇరవై నిమిషాలకి రెండు రోజులకి పెద్దగా డిఫరెన్స్, వన్ డే డిఫరెన్స్ అంతే కదా అప్రాక్సిమేట్లీ. అప్పుడే మనకి ట్వంటీ పర్సెంట్ గ్యాప్ వచ్చింది ఇక్కడ అప్రాక్సిమేట్లీ. కానీ పదిహేను రోజులకి ముప్పై ఒకటి రోజులకి పదిహేను రోజుల గ్యాప్ అయినప్పటికీ అక్కడ త్రీ పర్సెంట్ మాత్రమే గ్యాప్ వచ్చింది. సో అంటే దీని అర్థం ఏంటి? మనం ఎప్పుడైతే తొలి దశలో, అంటే వ్యక్తి అభ్యసించిన తొలి దశలో విస్మృతి చాలా వేగంగా ఉంటుంది, ఎక్కువగా మర్చిపోతున్నాం అని అర్థం. దాని తర్వాత అంత వేగంగా జరగట్లేదు. సో అలా అని చెప్పి వ్యక్తి అభ్యసించిన విషయాలు పూర్తి క్షయానికి లోనవుతున్నాయా అంటే మొత్తం మర్చిపోతున్నాడా? నిజంగా మొత్తం మర్చిపోతే నిజంగా మొత్తం మర్చిపోతే ఇక్కడ ఉన్నటువంటి గ్రాఫ్లో ఈ లైన్ ఇలా ప్యారలల్గా వెళ్ళదు, ఇలా ఎక్స్ యాక్సెస్లో కలిసిపోతుంది. కానీ ఇక్కడ మొత్తం మర్చిపోవట్లేదు కనుకే ఇది ప్యారలల్గా వెళ్తుంది. ఓకే, నెక్స్ట్. సో ఇది ధారణకు సంబంధించినటువంటి అంశాలు. సో ఇక్కడ మీకు కన్ఫ్యూజన్ రావచ్చు, బట్ క్లియర్గా ఒకసారి వినండి, నేను చెప్తున్నాను వినండి. అభ్యసించిన తర్వాత కాలం ఇరవై నిమిషాల తర్వాత, మీరు అభ్యసించిన ఇరవై నిమిషాల తర్వాత ఫిఫ్టీ త్రీ పర్సెంట్ గుర్తుంటుంది. ఓకే, రెండు రోజుల తర్వాత ముప్పై ఒకటి పర్సెంట్ గుర్తుంటుంది. పదిహేను రోజుల తర్వాత ఇరవై ఐదు పర్సెంట్ గుర్తుంటుంది. ముప్పై ఒకటి రోజుల తర్వాత ఇరవై రెండు పర్సెంట్ గుర్తుంటుంది. ఈ వాల్యూస్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. విస్మృతి శాతం కూడా అడగవచ్చు, అడిగినా సరే మీరు ఈ వాల్యూస్ గుర్తుంటే ఈజీగా ఈ వాల్యూ చేసేయగలరు. ఎందుకంటే టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి హండ్రెడ్లోంచి ఫిఫ్టీ త్రీ తీసేస్తే forty seven, next thirty one తీసేస్తే సిక్స్టీ నైన్.
ట్వంటీ ఫైవ్ తీసేస్తే సెవెంటీ ఫైవ్, ట్వంటీ టూ తీసేస్తే సెవెంటీ ఎయిట్. సో అంతే. ఈ వాల్యూస్ హండ్రెడ్లోంచి తీసేస్తే వచ్చిన వాల్యూస్ అన్నమాట. కాబట్టి ఈ వాల్యూస్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇది ధారణకు సంబంధించినటువంటి అంశం. నెక్స్ట్ పునఃస్మరణ. స్మృతి ప్రక్రియలో మూడవ సోపానం పునఃస్మరణ. మనం ధారణలో ఉన్నటువంటి అభ్యసన అనుభవాలు, విషయాంశాలను గుర్తుకు తెచ్చుకోవడాన్ని లేదా జ్ఞప్తికి తెచ్చుకోవడాన్ని మనం పునఃస్మరణ అంటాం. So essay type of questions రాసినప్పుడు లేదా ఖాళీలు పూరించమన్నప్పుడు మనం ఏం వాడతాం? పునఃస్మరణ వాడతాం. మనం ఏదైతే మనం ధారణలో ఉంచుకున్నామో ఆ ధారణలో ఉంచుకున్నదంతా బయటకు తీస్తాం అన్నమాట. సో దాన్నే పునఃస్మరణ అంటాం. నెక్స్ట్ గుర్తింపు, రికాగ్నిషన్. గుర్తింపు అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు మన కళ్ళ ముందే ఆప్షన్స్ కనబడితే ఆప్షన్స్లో ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది గుర్తిస్తాం అన్నమాట. సో అలాగే మనకి చాలా ఏళ్ల క్రితం చూసినటువంటి వ్యక్తి మళ్ళీ కనిపించినట్లయితే ఆ వ్యక్తిని చూడడాన్ని మన చూడగానే ఏం చేస్తాం మనం? అతన్ని గుర్తిస్తాం. సో ఇలా మనకి గుర్తింపు అనేటువంటి కాన్సెప్ట్ రిలేట్ అయ్యి ఉంటుంది. సో ఓవరాల్గా మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అని గుర్తుపెట్టుకోండి. మరి ఈ గుర్తింపుకి సంబంధించి ఒక గణన ఉంది. ఆ గుర్తింపు గణన ఏంటంటే గుర్తింపు గణన ఏంటంటే దీని నుంచి ఖచ్చితంగా మనకి క్వశ్చన్స్ వస్తున్నాయి. గుర్తింపు గణన కానీ పొదుపు గణన కానీ, సో వీటి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి. మీరు జాగ్రత్తగా వినాలి. గుర్తింపు గణనకి ఫార్ములా ఇది కాదు, తప్పు ఇది. సో ఫార్ములా ఏంటంటే మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్, లేదా ఇంకొక ఫార్ములా ఏంటంటే ఒప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్. సో రెండు ఫార్ములా నేను కన్ఫ్యూజ్ అవ్వకండి. సో మీకు ఎగ్జాంపుల్ చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఒక విద్యార్థి ఒక పరీక్షలో పదిహేను బహుళిచ్ఛిక ప్రశ్నలు పన్నెండు ప్రశ్నలు మాత్రమే సమాధానం ఇచ్చినప్పుడు అతని గుర్తింపు గణన గురి కింది విధంగా గుర్తిస్తారు. ఎలా గుర్తిస్తారు? ఇప్పుడు పదిహేను టోటల్ ప్రశ్నలు ఎన్ని? పదిహేను. సో కాబట్టి మొత్తం పదిహేను. ఓకే, నెక్స్ట్ మొత్తం మైనస్ తప్పులు వేయాలన్నా కదా. ఇప్పుడు పన్నెండు కరెక్ట్గా చేశాడంటే ఎన్ని తప్పులు చేసినట్టు? మూడు తప్పులు చేసినట్టు. సో మూడు. నెక్స్ట్ మరలా మొత్తం పదిహేను ఇంటూ హండ్రెడ్. సో దీన్ని సాల్వ్ చేయండి ఒకసారి. ఫైవ్ త్రీ జా ఫైవ్ ట్వంటీ జా, అలాగే ఫిఫ్టీన్లోంచి త్రీ తీస్తే ట్వెల్వ్, కాబట్టి twelve by three into twenty అంటే త్రీ ఫోర్ జర్. సో ఫోర్ ట్వంటీ జర్ ఎంత? ఎయిటీ. సో అంటే ఎయిటీ పర్సెంట్ గుర్తింపు గణన అనమాట. సో దీన్ని సెకండ్ ఫార్ములాలో పెట్టి మళ్ళీ చేద్దాం. ఏంటంటే సెకండ్ ఫార్ములా ఏంటంటే ఒప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ కదా. సో మొత్తం ఒప్పులు అంటే సరైన సమాధానం, సరైన సమాధానం ఎన్ని? పన్నెండు. మొత్తం ఎన్ని? పదిహేను ఇంటూ హండ్రెడ్. ఇది ఈజీగా ఉంటుంది చూడండి.
Three five జర్, three four జర్, five twenty జర్ hundred. Next four into twenty ఎంత? ఎయిటీ. అంటే ఎయిటీ పర్సెంట్ గుర్తింపు గణన. సో ఆ ఫార్ములా పెట్టి చేసిన ఈ ఫార్ములా పెట్టి చేసిన ఆన్సర్ సేమే రావాలి, వస్తుంది. సో గుర్తింపు గణనకు సంబంధించి అనేకమైనటువంటి సమస్య మనకి ఈ విధంగా ఈ ఫార్ములాతో చేసేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఇక్కడి నుంచి క్వశ్చన్ కన్ఫామ్గా వస్తుంది కాబట్టి గుర్తింపు గణన ఫార్ములా ఏంటి? మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ లేదా ఒప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్. సో ఓకే, ఇది గుర్తింపు. నెక్స్ట్ మనకి పునరభ్యసనం. స్మృతి ప్రక్రియలో ఐదవ సోపానం పునరభ్యసనం. మనం ఒకసారి అభ్యసించిన విషయాన్ని కొంతకాలం అయిన తర్వాత మర్చిపోతాం. ఆ విషయాన్ని మళ్ళీ అభ్యసించాల్సి వచ్చినప్పుడు దాన్ని త్వరగా నేర్చుకుంటాం. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మార్చిలో టెట్ dsc పెట్టినప్పుడు dsc ఇంక పెట్టేస్తారు అన్నప్పుడు ఒకసారి అభ్యసించేశారు అనుకోండి మీరు. ఇప్పుడు మరలా అది పోస్ట్పోన్ అయిన తర్వాత మరలా ఇప్పుడు కొత్తగా పెడుతున్నప్పుడు మరలా అభ్యసించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు అప్పుడు అభ్యసించారు కాబట్టి ఇప్పుడు అభ్యసించడానికి తక్కువ కాలం పడుతుంది, త్వరగా నేర్చుకుంటారు కదా. సో దాన్ని పునరభ్యసనం అంటాం. సో అంటే ఇక్కడ టైంని పొదుపు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఒక పొదుపు గణన అనేది మనం చేస్తాం. పొదుపు గణన అంటే ఏం లేదు, మీరు ఎంత పొదుపు చేస్తున్నారని చెప్పి కాలిక్యులేట్ చేస్తున్నమాట. అంటే పొదుపు గణనలో మనకి ఒక ఫార్ములా ఉంటుంది, ఏంటంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునః పునరభ్యాసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. అంటే అసలు ప్రయత్నాలు మీరు మార్చిలో చదివినప్పుడు చేసినటువంటి ప్రయత్నాలు, పునరభ్యాసన ప్రయత్నాలు ఇప్పుడు చదువుతున్నప్పుడు చేస్తున్నటువంటి ప్రయత్నాలు బై మార్చిలో చదివేటప్పుడు చేసినటువంటి ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. అర్థమైందా? అప్పుడు మీరు psychology ని ఒక థర్టీ డేస్లో చదివారు, ఇప్పుడు అదే psychology బుక్ని ఒక టెన్ డేస్లో కంప్లీట్ చేస్తున్నారు. సో కాబట్టి thirty minus ten by thirty into hundred. So ఇది సాల్వ్ చేస్తే మనకి మీరు ఎంత పొదుపు చేశారు అనేటువంటి విషయం మీకు తెలుస్తుంది అన్నమాట. సో అదే పొదుపు గణన అంటాం. చూద్దాం saving score గురించి. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. ఒక విద్యార్థి అంటే ఒక పద్యాన్ని కంఠస్థం చేయడానికి పదిసార్లు చదవాల్సి వచ్చింది. నెల రోజుల తర్వాత గడిచిన తర్వాత పునఃస్మరణ చేయిస్తే అనేక తప్పులు తగిలాయి. దాన్ని మళ్ళీ దోషాలు లేకుండా కంఠస్థం చేయడానికి ఐదు సార్లు అవుతుంది. అంటే ఫస్ట్ టైం టెన్ టైమ్స్ చదివాడు, సెకండ్ టైం ఫైవ్ టైమ్స్ చదివాడు కాబట్టి ten minus five by ten into hundred. So కాబట్టి టెన్ టెన్ జర్ హండ్రెడ్, టెన్ టెన్ జర్ హండ్రెడ్. సో నెక్స్ట్ టెన్లోంచి ఫైవ్ తీస్తే ఫైవ్, ఫైవ్ ఇంటూ టెన్ అంటే ఎస్ ఫిఫ్టీ, అంటే ఫిఫ్టీ పర్సెంట్ అనేది అతని యొక్క పొదుపు గణన. సో అర్థమైందా? సో ఇలా ఇలాగే ఏ సమ్ ఇచ్చినా ఇలాగే చేయాలి. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు into hundred. So next concept ఏంటి మనకి? ఎస్, ఇక్కడతో మనకి స్మృతిలోని అంశాలు కంప్లీట్ అయినాయి. మనం ఏం నేర్చుకున్నాం ఏం నేర్చుకున్నాం అంటే స్మృతిలోని అంశాల్లో భాగంగా మొదటి సోపానం అభ్యాసం అని నేర్చుకున్నాం. సో అభ్యాసనం అనేది అర్థవంతంగా చదవాలి, అలాగే ఒకే దఫాలో చదవాలి, అలాగే మొత్తంగా చదవాలి, చిన్న చిన్న పార్ట్స్గా చదవాలి. సో ఇలా వేరు వేరు టెక్నిక్స్ మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ ధారణ. ధారణలో భాగంగా ధారణ వక్రరేఖ గురించి నేర్చుకున్నాం. ఎబ్బింగాస్ అనేటువంటి వ్యక్తి ధారణ వక్రరేఖ గురించి చెప్పాడు. ధారణ అంటే మెదడులో మనం చదివిన దాన్ని నిలుపుకోవడం అని అర్థం. సో ధారణ వక్రరేఖలో భాగంగా టైం పెరిగే కొలది మనం మర్చిపోవడం అనేటువంటి శాతం పెరుగుతుంది, గుర్తుండడం అనేటువంటి శాతం తగ్గుతుంది. అంటే స్మృతి శాతం తగ్గుతుంది, విస్మృతి శాతం పెరుగుతుంది. సో స్మృతి శాతం తగ్గుతుంది, విస్మృతి శాతం పెరుగుతుంది. ఇరవై నిమిషాల తర్వాత మనం యాభై మూడు పర్సెంట్ గుర్తించుకుంటే, అలాగే ఈ యొక్క రెండు రోజుల తర్వాత మనకి థర్టీ వన్ పర్సెంట్ గుర్తించుకుంటాం. సో అలాగే పదిహేను రోజుల తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గుర్తించుకుంటాం. అలాగే ముప్పై ఒకటి రోజుల తర్వాత ఇరవై రెండు శాతం గుర్తించుకుంటామని మనం చదవం. సో విస్మృతి శాతం అంటే హండ్రెడ్లోంచి ఫిఫ్టీ త్రీ దేహేస్తే మనకి ఫార్టీ సెవెన్ పర్సెంట్ వస్తుంది. సో అది విస్మృతి శాతం. నెక్స్ట్ థర్టీ వన్ తీసేస్తే సో ఇలా మనకి హండ్రెడ్లోంచి తీసేసిగా వచ్చింది విస్మృతి శాతంగా మనం చెప్పుకున్నాం. సో దాంట్లో భాగంగా మనం ధారణ అనేది ఫస్ట్ తొలి దశలోనే ఎక్కువగా ఉంటుంది, దాని తర్వాత అలా కొనసాగుతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా ధారణ అనేది మొత్తంగా మర్చిపోవడం అనేది ఉండదు, క్షేమం అయితే కాదు. సో ఎంతో కొంత మనం చదివింది గుర్తుంటుంది. అలా ధారణ గురించి నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ మనకి పునఃస్మరణ గురించి నేర్చుకున్నాం. అలాగే పునఃస్మరణ కంటే ముందు గుర్తింపు గురించి కూడా నేర్చుకున్నాం. సో పునఃస్మరణలో ఏం నేర్చుకున్నాం? ఎస్ఐ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం పునఃస్మరణ ఉపయోగించి రాస్తాం. అలాగే గుర్తింపులో భాగంగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని గుర్తింపులో మనం రాస్తాం. సో గుర్తింపు అనేటువంటి విషయం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక గణన ఉంది, గుర్తింపు గణన. ఆ గుర్తింపు గణన మనం మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ అని నేర్చుకున్నాం, లేదా ఒప్పులు బై మొత్తం ఇంటూ హండ్రెడ్ అని నేర్చుకున్నాం. సో ఇలా మనకి గుర్తింపు గణన గురించి నేర్చుకున్నాం. నెక్స్ట్ పునరభ్యాసనం. పునరభ్యాసంలో భాగంగా పొదుపు గణన గురించి నేర్చుకున్నాం. సో పొదుపు గణన అంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యాసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. సో ఇది మనం ఈరోజు నేర్చుకున్నటువంటి కాన్సెప్ట్. నెక్స్ట్ మరలా స్మృతి రకాల గురించి ఇదే విధంగా ఇంతే క్లియర్ కట్గా మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you.